మళ్ళీ రాత్రి ఒకటి చేశారు సార్ వెంకట్ గారు. వెంకట్ గారు.
అలాగే మరో ఆర్టిస్ట్ రవి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
మీద ఈ రోజున పింకీ అనే సినిమా నిర్మించిన నిర్మాత గారు, మనకి గతంలో జనం జరిగింది కదా అని అద్భుతమైన సినిమాలు తీసిన దర్శక నిర్మాత ఆయన. ఆయన దర్శకుడై ఉండి మరో దర్శకుడికి అవకాశం ఇవ్వడం అంటే అది గ్రేట్ అచీవ్మెంట్గా మనం ఫీల్ అవ్వాలి. ఇకపోతే పింకీ అనే సినిమా గతంలో హిందీలో ఒక సూపర్ సూపర్ హిట్ సినిమా వచ్చిందండి. ఆ టైటిల్తో మళ్ళీ తెలుగులో ఈ సినిమా తీశారు. ఈ సినిమా కూడా అంతా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంక దీంట్లో సుమన్ గారు ప్రధాన పాత్రలో నటించారు కాబట్టి డెఫినెట్గా ఇది అన్ని లాంగ్వేజ్కి ఉపయోగపడే మంచి సినిమా అవుద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక మంచి సినిమాకి మమ్మల్ని పిలిచినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, చిన్న సినిమాకి ఎప్పుడు వెనుక నుండే మా అన్నయ్య ప్రసన్న కుమార్ గారు, అలాగే మా సాయి వెంకట్ గారు, మీ అందరం కూడా మీ అందరికీ సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఈ కొత్త సంవత్సరంలో తెలియజేస్తూ all the best entire team of this Pinky. Thank you.
మా శత చిత్ర నిర్మాత రామ సత్య గారు, నిర్మాతల కౌన్సిల్ కోశాధికారి గారు, అదేవిధంగా ముఖ్యంగా ఈ సినిమా పింకీ వారు ప్రొడ్యూసర్ గారు ఒక నెల రెండు నెలల క్రితమే అనుకుంటాను, మేము ఇదే వేదికలో వారికి ఆశీర్వదించడం జరిగింది. జనం అనే సినిమాని ప్రజల్లోకి తీసుకెళ్ళి జనంలో మంచి సినిమాగా పేరు తెచ్చుకొని వెరీ షార్ట్ టైం ఒక నిర్మాతగా ఒక దర్శకుడిగా ఉన్న వారు ఇంకొకరికి దర్శకుడిగా అవకాశం ఇవ్వడం అనేది రామ్ సత్య గారు చెప్పినట్టు నిజమే, గ్రేట్. అది అది ఇవ్వాలంటే చాలా కష్టం. మరి వారి కంగ్రాచులేషన్ రవికుమార్ గారు, శ్రీరపు రవికుమార్ గారు కంగ్రాచులేషన్. సుమన్ గారి యొక్క క్యారెక్టర్ చూసినట్లయితే ఎక్స్ట్రాడినరీగా అనిపిస్తుంది పోస్టర్ పైన. సో చాలా బాగా డిజైన్ చేసిర్రు అనుకుంటున్నారు Ravikumar. So all the best. ఈ సినిమా మంచి పేరు తీసుకొని రావాలి యూనిట్ అందరికీ. మరి Kiran hero, nice, congratulation, all the best. త్వరలో సినిమా కంప్లీట్ అయింది, ఫిబ్రవరిలో రిలీజ్ అని చెప్తున్నారు మా పిఆర్ఓ బాక్స్ ఆఫీస్ రమేష్ కుమార్ గారు. ఆయన ప్రతి సినిమాకి ఆయన బ్యాక్ ఉండి సినిమాని ప్రమోట్ చేయడంలో ఆయన దిట్ట.
రమేష్ గారికి మరి అందరికీ ఆల్ the best చెప్తూ, మరి ముఖ్యంగా మా వెంకటరమణ గారు పసుపులేటి గారికి మరి ఇలాగే కంటిన్యూ సినిమాలు చేస్తూ జనం లాంటి సినిమా అద్భుతమైన ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా ఇచ్చారు. ఓ పింకీ ఇంకా ఎన్నో సినిమాలు వారు ని- నిర్మించాలి. ఎందుకంటే సీనియర్ ఆయన, చాలా సీనియర్ దర్శకులు, నిర్మాత, ఆయనకి ఇండస్ట్రీలో ఒక సీనియారిటీ తోటి ఇన్ని సినిమాలు ఈజీగా చేయగలరని వారికి మరొకసారి ఆల్ the best చెప్తూ thank you very much.
Thank you sir.
నమస్కారం సార్, నా పేరు రవి అట్లూరి. ఆ, ఇది నా ఫస్ట్ మూవీ. నాకు డైరెక్టర్ రవి గారు కథ చెప్పినప్పుడు అసలు ఫస్ట్ నేను షాక్ అయ్యాను. ఆ, ఇందులో నాకు క్యారెక్టర్ పేరు చెప్పి అతను కథను చెప్ కథ చెప్తున్నప్పుడు, సార్ ఏమన్నా ఇద్దరు క్యారెక్టర్లు ఉన్నాయా, నాది ఏమన్నా ఆ, ప్రవీణ్ అనేది నేను తప్పుగా విన్నానా, ఆ, ఇంత పెద్ద క్యారెక్టర్ నాకు ఇస్తున్నారు సార్, కొత్త ఆర్టిస్ట్ కదా, ఫస్ట్ భయం వేసింది సార్. సార్ నాకు చాలా ధైర్యం చెప్పారు, నువ్వే చేయాలి, బాగుంటుంది, చాలా ఫన్ ఉంటుంది, ఈ బాడీ లాంగ్వేజ్ చాలా బాగుంటుంది, అది చేయి అని చెప్పి నాకు బాగా సపోర్ట్ చేశారు సార్. తర్వాత హీరో గారు బాగా హెల్ప్ చేశారు నాకు కంటెంట్లో కూడా, ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్పి. ఇంకా ప్రొడ్యూసర్ గారు ఈ అవకాశం ఇచ్చిన దానికి చాలా thanks sir. Director గారు సార్ చాలా thanks sir. నాకు ఫస్ట్ మూవీనే నాకు కొంచెం ఫుల్ లెంత్ క్యారెక్టర్ ఇచ్చారు, బాగా పర్ఫామ్ చేశారు అనుకుంటున్నాను. తర్వాత రిలీజ్ అయిన తర్వాత మీరే వేసేదాని మార్కులు బట్టి నా ఫ్యూచర్ ఉంటుంది ఇండస్ట్రీలో. చాలా thank you sir, thank you so much.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈ సినిమాలో నాకు ఛాన్స్ ఇచ్చిన డైరెక్టర్ రవి గారికి అండ్ ప్రొడ్యూసర్ రమణ గారికి చాలా చాలా thanks అండి. సో ఫస్ట్ టైం ఈ స్టోరీ వినగానే యాక్చువల్గా చాలా బాగా నచ్చింది. అండ్ యాక్చువల్గా నరేట్ చేసిన విధానం నాకు చాలా బాగా నచ్చింది. రవి గారి నరేషన్ కానీ అండ్ తీసిన విధానం కూడా అలానే ఉండింది. సో ఈ సినిమా ఎలా ఉంటుంది ఏంటని, అంటే థియేటర్స్లో ఆడియన్స్ రెస్పాన్స్ కానీ ఎలా ఉంటుందని నేను చాలా ఎక్సైటెడ్గా వెయిట్ చేస్తున్నాను. అండ్ నా కో యాక్టర్ రవి కూడా చాలా హెల్ప్ చేశాడు నాకు. అంటే ఇద్దరం ఆ, చాలా క్లోజ్గా అయిపోయాము మూవీ మూవీలో వర్క్ చేసేటప్పుడు. అండ్ యా, thank you అండి, thank you very much.
ఆ, ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, ఆ, స్టేజ్ మీద ఉన్న పెద్దలకి అందరికీ thank you very much ఇక్కడికి వచ్చినందుకు. ఆ, ఇది నా ఫస్ట్ సినిమా అండి, ఆ, పింకీ టైటిల్. అయితే మేము రిలీజ్ డేట్ వచ్చి మన ప్రొడ్యూసర్ గారు అనౌన్స్ చేస్తారు. ఈ సందర్భంగా నేను మీడియా మిత్రులందరికీ చెప్పదలుచుకున్న ఒక విషయం ఏంటంటే, మీకు పోస్టర్లు చూసినప్పుడు ఒక ఐడియా వచ్చి ఉంటుంది, ఇది ఒక చిన్న సినిమా అని చెప్పి. సో ఇలాంటి చిన్న సినిమాలు యాక్చువల్గా ఎప్పుడు వచ్చాయో ఎప్పుడు వెళ్ళిపోయాయో కూడా ఆడియన్స్ తెలియదు. సో బ్రదర్ కొంచెం కాన్సన్ట్రేట్ ప్లీజ్. సో ఇలాంటిది మా ఇలాంటి సినిమా బయటికి వెళ్ళాలంటే దానికి ఖచ్చితంగా మీడియా సపోర్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కావాలి. అంటే మేము కోట్లు కోట్లు పెట్టి అయితే మనం పబ్లిసిటీ చేసే పరిస్థితి కాదు. సో మీ సపోర్ట్తో, ఇది ప్రొడ్యూసర్ గారి సపోర్ట్తో ఒక మంచిగా జనాలు రీచ్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. Thank you so much అండి.
మిత్రులందరికీ వందనం, అభివందనం. నేను మద్రాసులో దాదాపు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి మద్రాసులో ఉండటం జరిగింది. అక్కడ నేను ఏది పెద్ద పెద్ద వారితో పరిచయాలు ఉన్నాయి, కానీ ఒక డైరెక్టర్ కోసం అక్కడ పడే అవస్థలు ఏంటో నేను ప్రత్యేకంగా చూడటం జరిగింది. అందువల్ల నేను నిర్మాత అయినప్పటికి కూడా నేను జరిగిన కథ అనేటువంటి రెండు వేల ఇరవై రెండు ఒక సినిమా రిలీజ్ చేయడం జరిగింది, మంచి హిట్ అయ్యింది. అలాగే జనం వన్ మొన్న అది మంచి ఐఎండిబి కూడా ఎయిట్ పాయింట్ నైన్ మంచి మార్కెట్లో మంచి హిట్ సినిమాగా వచ్చేసింది. అంటే ఒక ఆదర్శ భావాలతో సినిమా తీస్తే అది జనం చూస్తారా లేదా అనేటువంటి ఒక అనుమానాన్ని మాకు చాలామంది చెప్పడం జరిగింది. అయినా కూడా నేను ధైర్యం చేసి మా టీ కృష్ణ వాళ్ళందరితో కూడా మేము తిరిగి అప్పుడు చేసిన రోజులు కాబట్టి అలాంటిది ఒక సినిమా చేయటం, ఆ సినిమాని ప్రేక్షకులు ఆదరించటం చాలా ఆనందంగా ఉంది. అలాగే రేపు జనం టూ అనేటువంటి సినిమాని కూడా ఇప్పుడు నిర్మాణం జరుగుతూ ఉంది. జనం పార్ట్ వన్ అయిపోయింది, పార్ట్ టూ ఆ సినిమాని రేపు Pinky February first week release చేయాలనుకుంటున్నాం. అది రిలీజ్ అయిన వెంటనే ఫిబ్రవరి ఎండింగ్ కానీ మార్చి కానీ ఆ సినిమాను కూడా మా ఆత్మీయులు మా రామ్ సత్యనారాయణ గారు ఆ సినిమాలో ఒక ముఖ్యమంత్రి పాత్ర వేస్తూ ఉన్నారు. ఆయన ఆయన ఒప్పుకున్నందుకు చాలా గర్వంగా ఉంది మాకు ఆ ముఖ్యమంత్రి పాత్ర వేస్తున్న. అలాగే మా ప్రసన్న కుమార్ గారు వీరందరితో కూడా ఈ నెల ఇరవై తారీఖు మన టీజరు రిలీజ్కి కానివ్వండి మాకు కంటిన్యూగా రావాల్సిందిగా మేము వేదిక ముఖంగా కోరుకుంటూ ఉన్నాం. పింక్ అనేటువంటి సినిమా ఏంటి అంటే ఒక పాయింట్లో చెప్పాలంటే ఒక డైమండ్, ఆ డైమండ్ ఏమైపోయింది అనేటువంటి ఒక డైమండ్ డైమండ్ మీద జరిగే అన్వేషణే ఈ పింకీ సినిమా అన్నమాట. ఇది ఒక ఫ్యామిలీ సెంటిమెంటు, సస్పెన్స్ ఉంటుంది. రవికి నేను డైరెక్షన్ ఇస్తానికి కారణం అతను నాకు సబ్జెక్టు వచ్చి ఒంగోలు వచ్చి చెప్పిన విధానం మీద నమ్మకం కలిగి అతను ఇప్పటివరకు నాకు వాస్తవంగా పరిచయం కూడా లేదు, వేరే వారి ద్వారా పరిచయం అయ్యాడు. ఇతనికి అవకాశం ఇవ్వచ్చు అని చెప్పి నేను అనుకోని నాకు అవకాశం కూడా జరిగింది. అలాగే అతను కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, నాకు ఎలాంటి శ్రమ లేకుండా నేను కేవలం అన్నపూర్ణ స్టూడియో పూజకు మాత్రమే వెళ్ళటం జరిగింది. గుమ్మడికాయ గుడి వరకు నేను దాంట్లో జోక్యం చేసుకోలేదు. ఆ సినిమాను పూర్తి చేసి ఈ రోజున ఈ వేదిక మీదకి తీసుకుని రావడానికి కారణమయ్యాడు. రవి ఎంత కష్టపడ్డాడో నాకు తెలిసి రవి కన్నా ఎక్కువ వాళ్ళ తమ్ముడు ఎక్కువ కష్టపడ్డా మాత్రం నాకు తెలుసు. ప్రొడక్షన్ యొక్క వాల్యూస్ మొత్తం ఆయన ఏది టీం వర్క్ అంతా చూసుకుంటూ నేను ఎప్పుడన్నా గమనిస్తూ ఉంటే రవి కన్నా ఎక్కువ అతనే కనిపిస్తూ ఉండేవాడు. అతనికి అలాగే ఈ టీములో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. సత్యానంద గారి దగ్గర నుంచి మన కిరణ్ని రవి తీసుకొచ్చి సార్ ఇతను హీరోగా పెడతాను అని చెప్పన్నప్పుడు ఓకే రవి, నీ అభిప్రాయాన్ని నేను ఎక్కువ ఏకీభవిస్తాను, అలాగే చేయమని చెప్పన్నాను. మా మీడియా సోదరులందరూ గతంలో నాకు ఏ విధంగా మీరు సహకారం అందించారో అలాగే మీరు పూర్తి సహకారం అందిస్తూ ఉండాలని, అందిస్తారని చెప్పని కోరుకుంటూ నేను మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పింకీ మంచి టైటిల్, అంటే హిందీలో అమితాబ్ బచ్చన్ గారిది చాలా పెద్ద హిట్టు, చాలా పెద్ద నేమ్ వచ్చింది. అలాగే కన్నడలో పింకీ హెల్లి అనే ఒక సినిమా ఇండియన్ పనోరమాలో సెలెక్ట్ అయ్యి ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ గోవాలో కూడా స్క్రీనింగ్ జరిగి వరల్డ్లో నెంబర్ ఆఫ్ ఫెస్టివల్స్లో హైయెస్ట్ అవార్డ్స్ తీసుకున్న సినిమా కన్నడలో పింకీ హెల్లి. ఆ పింకీ అనేది చాలా గొప్ప టైటిల్. అంటే మన ఇళ్లల్లో చాలామంది పిల్లలకు కానీ, లేకపోతే చాలా రకరకాల పెట్ డాగ్స్ కానీ, లేకపోతే డైమండ్స్ కానీ అన్నిటికీ ఉండే వాడుక పదం పింకీ. అంటే టైటిల్ ఎప్పుడు కూడా క్యాచీ టైటిల్ ఉంటే ఫస్ట్ హిట్లో అదొక twenty five to thirty percent అది తీసుకుంటుంది. సో అలాంటిది చేశారు. అలాగే పసుపులేటి వెంకటరమణ గారు రెండు సినిమాలు చేసి ఇది మూడో సినిమా చేస్తూ ప్లస్ నాలుగో సినిమా అండర్ ప్రొడక్షన్లో ఉండి, అంటే ఆయనకి పెద్ద పెద్ద సినిమాలు చేయగలిగే కెపాసిటీ ఉన్నా కూడా ఆయన ఒక ప్యాషనేట్గా ఒక డైరెక్టర్స్ ఇక్కడ ఉన్న చిన్న చిన్న టెక్నీషియన్స్ పడే ఇబ్బందులు చూస్తూ ఆయన చిన్న సినిమాలు చేయటం అనేది సినిమా డెఫినెట్గా చెప్పాలంటే ఇండస్ట్రీ పరంగా ఒక అదృష్టం. ఇట్లాంటి వాళ్ళు రావాలి, ఇట్లాంటి వాళ్ళు వస్తేనే ఇండస్ట్రీ బాగుంటుంది. అలాగే రవికుమార్ గారు, సో ఆయన డైరెక్టర్గా పెట్టుకుంటే జనరల్గా ఏంటంటే ఫినిష్ అయ్యే టైంకి డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి గొడవలో గోలా ఉంటాం, చాలా చూస్తూ ఉంటాం. అలాంటిది ఒక ప్రొడ్యూసర్ నేను జస్ట్ కొబ్బరికాయ కొడతానికి వెళ్ళాను, తర్వాత మొత్తం డైరెక్టరు, డైరెక్టర్ వాళ్ళ తమ్ముడు మొత్తం ఉండే చేసుకున్నారు అని అంటే వాళ్ళు డైరెక్టర్ ఎంత బాధ్యతాయుతంగా ఎంత పర్ఫెక్ట్గా వ్యవహరించాడో అర్థమవుతుంది. వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ పరంగా వాళ్ళు ఎంత సపోర్ట్ చేశారు అనేది అర్థమవుతూ ఈ ఈ ఇవాళ దీనిలో ప్రొడ్యూసర్ డైరెక్టర్ని మెచ్చుకుంటున్నాడు అని అంటే డెఫినెట్గా ఇలా మెచ్చుకునేటట్టు ఉంటేనే ఇండస్ట్రీ. ఒకప్పుడు పాతకాలంలో ఆ పద్ధతిలో ఉండేది. మనకు దొంగరాముడు సినిమా అప్పుడు డైరెక్టర్ కేవీ రెడ్డి గారి రెమ్యునరేషన్ లక్ష రూపాయలు, అక్కినేని నాగేశ్వరరావు రెమ్యునరేషన్ ఇరవై వేల రూపాయలు. అప్పుడు ఆరు లక్షల్లో సినిమా తీస్తానని ఆరు లక్షల పాతిక వేలు చేస్తే అప్పుడు కేవీ రెడ్డి గారు నాకు లక్ష వద్దండి, నా ఆ పాతిక వేలు తగ్గించి డెబ్బై ఐదు వేలు ఇవ్వండి అనేది ఒక సిస్టమేటిక్ పద్ధతిగా ఉండే ఆ రోజుల్ని మళ్ళా గుర్తు చేస్తూ ఇవాళ ఈ డైరెక్టర్ వ్యవహరించిన విధానం ఆ పద్ధతిలో ఉంది. అలాగే హీరో చూస్తూ ఉంటే అతన్ని ఒక షేప్లో చూస్తే విజయ్ ఆంటోనీ లాగా ఉన్నాడు, ఒక షేప్లో చూస్తే అరుణ్ విజయ్ లాగా ఉన్నాడు. ఆ ఫీచర్స్ ఉన్నాయి, ప్లస్ వాళ్ళిద్దరికంటే మంచి హైట్ ఉన్నాడు. డెఫినెట్గా ఫ్యూచర్ చాలా ఉండి అతను సక్సెస్ఫుల్ హీరోగా అవుతాడు అనుకున్నాం. సరే, ఆ పక్కన ఇంకొక ఆర్టిస్ట్ ఆయన కూడా ఇంట్రడ్యూస్ చేశారు. చేస్తే ఆయన అదే తమిళ సినిమాలో కామెడీలో ఇవాళ నెంబర్ వన్గా ఉన్నాడు, ఆ గెటప్లో ఉన్నాడు. డెఫినెట్గా ఆ రేంజ్కి ఎదగాలని కోరుకుంటూ, ప్లస్ మోర్ ఓవర్ పిఆర్ఓగా బాక్స్ ఆఫీస్ రమేష్ గారిని పెట్టుకుంటే మనకు ఎదురుగుండా ఛానల్స్ ఇది కెమెరాలు చాలా ఎక్కువ తెప్పించగలిగాడు. అదే కాకుండా ఒక యాంకర్ బిల్లును కూడా మాకు కాపాడుతూ మా ప్రొడ్యూసర్లకు ఉపయోగపడుతూ యాంకర్గా కూడా వ్యవహరిస్తున్నాడు. డెఫినెట్గా thank you Ramesh గారు. ఇలా మాకు పొదుపు మార్గాలు చూస్తే ఈ మేము ఇంకెన్నో సినిమాలు తీయటానికి పనికి వస్తుంది. సో ఇట్టా ఇట్టా ఈ సినిమా సక్సెస్ అయితే ఇంకెన్నో సినిమాలు చేయగలిగిన పసుపులేటి వెంకటరమణ గారు కనీసం ఇలాంటివి మళ్ళా గవక్కుని ఏదో పెద్ద అని అనుకుండా ఇలా చేస్తూ ఎంతోమంది ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్కి వాళ్ళందరికీ కూడా ఒక లైఫ్ ఇస్తూ ఇట్టా ఒక వంద సినిమాలు పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలని, ఇలా సక్సెస్ అవ్వటానికి మీడియా ప్రధాన పాత్ర డెఫినెట్గా మీడియా ప్రమోట్ చేసి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ రాబోయే సంక్రాంతి కానీ రాబోయే రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ బాగుండాలి, అందరితో మనం బాగుండాలి అనేది ఇండస్ట్రీ నినాదంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you sir.
Recording ఇచ్చింది ఆయనే. యాక్చువల్గా చెప్పాలంటే మణి శర్మ గారి రీ రికార్డింగ్లో ముఖ్య భూమిక ఆయన వహించేవారు. చిన్న రీ రికార్డింగ్ కానీ చిన్న మ్యూజిక్ అంటే కూడా చాలా పెద్ద క్రేజు. అట్లాంటి చిన్న కూడా దీంట్లో ఉన్నాడు. Thank you.